తెలంగాణ బిడ్డలు ముందు వచ్చిండు. అందులో భాగంగా ఈరోజు మనకు ఏటీగా ఏ టూగా అతని పేరు పేరు మీద కేసు నమోదైన తర్వాత ఈరోజు నగేష్ బోనాల నగేష్ మనతోని స్టూడియోలో ఉన్నారు. బోనాల నగేష్ గారు స్వాగతం అండి ఫోర్ సైడ్స్ టీవీకి వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలండి.
Thank you. ముందుగా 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 ఫోర్ సైడ్స్ టీవీ ఛానల్కి మేమే కృతజ్ఞత తెలపాలి. ఎందుకంటే అన్ని ఛానళ్ళు ఇవాళ పెద్ద పెద్ద ఛానళ్ళు అని చెప్పుకుంటున్నాయి. ఇవాళ the biggest the one of the Telangana పిల్లర్గా ఉండి వాళ్ళ లాండ్ ఆర్డర్గా పోలీస్ డిపార్ట్మెంట్గా వన్ ఆఫ్ the పిల్లర్గా ఉన్న ఛానల్కి మేము ఈ సంస్థకి ఇందులో పనిచేసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
Thank you Bonala Nagesh గారు, ఈరోజు మీరు వచ్చినందుకు. ఎక్కడ కూడా మీ మీద ఈగ వాలినా కూడా ఫోర్ సైడ్స్ టీవీ, ప్రజాపక్షమైన ఫోర్ సైడ్స్ టీవీ మీ వెంట ఉంటుందని మీకు చెబుతూ ఈరోజు స్వాగతం పలుకుతున్నాము.
Thank you sir.
మీరేదైతే పోరాటం చేశారో ఆ పోరాటం చేసిన భాగంలోనే కేవలం పది లక్షల రూపాయలతో చేతులు దులుపుకున్న ఈ అల్లు అర్జున్కి సంబంధించిన ఫ్యామిలీ ఈరోజు కోటి రూపాయలు ఇచ్చే వరకు వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే అయితే మీరైతే థ్రెటనింగ్ కాల్స్ మీకు వస్తున్నాయో దాని మీద మీరు ఎలా స్పందిస్తారు, ఎలా విశ్లేషిస్తారు చెప్పండి.
Sir సార్ మేము ఏమంటున్నాం అంటే అల్లు అర్జున్ గారికి మేము ఎలాంటి వ్యక్తిగత పంచాయతీ లేదు.
యా
పదిహేడో తారీఖు ఏదైతే సంధ్యా థియేటర్లో నాలుగో తారీఖు జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకొని పదిహేడో తారీఖు నాడు మేము కాల్స్ చేశాం. ఎవరికి? రేవతి వాళ్ళ హస్బెండ్కి నేనే స్వయంగా కాల్ చేశాను. త్రీ థర్టీ అలా ఆ టైంలో త్రీ థర్టీకి నేనే స్వయంగా కాల్ చేశాను. త్రీ థర్టీకి కాల్ చేస్తే తను దాదాపుగా కాల్స్ బిజీ బిజీ వచ్చిన తర్వాత కాల్ లిఫ్ట్ చేసి మేము వస్తాము, ఓయూ జేఏసీ పక్షాన మేము వస్తాము, మీకు అండగా ఉంటామని అన్న తర్వాత తను రియాక్ట్ అయ్యి మాకు పద్దెనిమిదో తారీఖు రమ్మని చెప్పాడు. పద్దెనిమిదో తారీఖు కొన్ని అనివార్య కారణాలు ఉండడం వల్ల మేము రాలేకపోయాము. రాలేకపోయి మేము ఆల్రెడీ కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి అనే పర్సన్ పద్దెనిమిదో తారీఖు వెళ్ళాడు. వెళ్ళి తనను కలిశాడు. కలిస్తే మీడియా వాళ్ళు ఎవరు లేకుంటే తన ఫోన్లో సెల్ ఫోన్లో వీడియో తీసి మాట్లాడి వెళ్ళిపోయాడు. తర్వాత మాకు చెప్పాడు, నగేష్ మేము వెళ్ళాము, అక్కడ పరిస్థితి బాగలేదు, పాతిక లక్షలు ఇస్తా అని చెప్పిన వ్యక్తి పది లక్షలే ఇచ్చాడు అని చెప్పడం వల్ల ఆ చిన్న పాప ఏదైతే ఒక ఛానల్లో చిన్న పాప రేవతి వాళ్ళ పాప, మా అమ్మ వచ్చేంత వరకు మేము స్కూల్కి వెళ్ళను, నా తల్లి వచ్చి వస్తేనే ఆ గోరుముద్దలు నేను తింటా అని ఆప్యాయతంగా అనడం వల్ల నా తెలంగాణ ఆడపడుచుకు అన్యాయం జరిగితే నేను ఎందుకు కోవాలని అప్పుడు నాకు తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చిన ఆ భావాలు మళ్ళీ గుర్తొచ్చాయి.
ఎస్
అందుకు మేము ఇరవై రెండో తారీఖు పోయాము కానీ తప్ప మాకు తెలుగు ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ మీద ఎలాంటి విభేదాలు లేవు, వ్యక్తిగతమైన కక్ష లేదు. మేము డిమాండ్ చేయడానికి వెళ్ళాము. ఏమని చేశాము, ఓయూ జేఏసీ ప్లకార్డులు రాసుకొని మేము యువన్ జస్టిస్ అని మేము కోటి రూపాయలు డిమాండ్ చేశాము. కోటి రూపాయలు ఇస్తావా ఇవ్వవా వివరణ ఇవ్వకుండా మా పైన మీ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు అక్కడ ఉన్న నీ బాడీ గర్ల్స్ తోటి మా పైన పచ్చి బూతులతోటి మమ్మల్ని తిడితే తెలంగాణ బిడ్డగా తెలంగాణ ఆడపడుచును మేము చంపుకొని మేము ఎట్లా ఊరుకుంటాం? మేము వేసింది టమాటాలు. అవు మేము నేనే వేసాను, టమాటాలు వేసాను. టమాటాలు నేనేస్తే రాళ్ళు వేసావని ఎట్లా నెపం వేశారు? అదేవిధంగా పుష్ప సినిమాలో పోలీస్ డిపార్ట్మెంటు యూరిన్తో మీరు ఎట్లా అవమానపరుస్తారు? ఒక డిపార్ట్మెంట్ పోలీస్ స్టేషన్ మొత్తం కొనేస్తారా? అంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన పోలీసు వ్యవస్థని నువ్వు కొంటావా? ఎలా కొంటావు? ఏ ఎవరిచ్చారు నీకు ఆ రూలు? రాజ్యాంగబద్ధంగా ఎన్నుకునే వాళ్ళని నువ్వు ఎలా కొంటావు?
రైట్. అడుగు అడుగున పుష్ప టూ కానివ్వండి, పుష్ప విన్ వన్ కానివ్వండి, ప్రతి